Hi, welcome back to Chaithu's Kitchen World. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే మామిడికాయ pachipulusu. వీటికి కావలసిన పదార్థాలు: ఒక పుల్లటి మామిడికాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, బెల్లం, కరివేపాకు, ఉప్పు, ఉల్లిపాయ పెద్దది. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక్క స్పూన్ ఆయిల్. ముందుగా కుక్కర్ తీసుకుని శుభ్రంగా కడిగి తీసుకున్న మామిడికాయ కుక్కర్లో ఉంచి మామిడికాయ మునిగే వరకు నీళ్లు పోసుకుని 3 విజిల్స్ రానివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారేలోపు పచ్చిమిర్చి గ్యాస్ మీద పెట్టి కాల్చుకోవాలి. ఫోర్కుకి గుచ్చైనా కాల్చుకోవచ్చు. కాల్చిన మిర్చి, జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఉప్పు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి మామిడికాయ తీసుకుని గుజ్జు అంతా పిండి పులుపుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని ముందుగా మిక్సీ వేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి తురిమిన బెల్లము అన్నీ వేసి గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలి. ఒక మిర్చి చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను నేను. ఉప్పు, కారం, పులుపు, తీపి అన్నీ సరిపోయాయో లేదో చూసుకుని తాలింపు వేసుకుని ముద్దపప్పుతో సర్వ్ చేసుకుంటే ఉంది, అబ్బా ఎంత బాగుందో. వేసవి కాలంలో ఫ్రైలు, ఆయిల్ ఫుడ్స్ తినబుద్ధి కాదు, వాటర్ ఎక్కువ తాగుతాం కాబట్టి. రోజుల్లో చింతపండు అందరికీ ఎసిడిటీలు, గ్యాస్ట్రిక్స్ వస్తున్నాయి కాబట్టి చింతపండుని అవాయిడ్ చేసి చాలామంది మామిడికాయ, నిమ్మకాయని వాడుకుంటున్నారు. ఎప్పుడూ చేసే పెసరపప్పు చారు, సాంబారు, రసము ఇవన్నీ రకాలు ఎప్పటి నుంచో వాడుతున్నాం. ఇది కొత్తగా వెరైటీగా మామిడికాయ దొరికే రోజుల్లో వేసవిలో చాలా టేస్టీగాను సింపుల్గాను పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తినే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. నోటికి తీయగాను, పుల్లగాను, కారంగాను, చాలా టేస్టీగాను. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి చలవ చేస్తుంది. ఎండాకాలం దాహం కూడా అవ్వకుండా కాపాడుతుంది మనకి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఏమేమి వంటలు కావాలో కామెంట్లో చెప్పండి. Thank you.